నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, అల్లాహ్ కృపతో రాష్ట్ర ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సహాయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పంతొమ్మిదవ డివిజన్లో జరిగిన ఇఫ్తార్ విందులో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, machilipatnam జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, జనసేన నాయకుడు మాదివాడ రాము, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. సహాయ ఫౌండేషన్ చైర్మన్ ఉస్మాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కటకం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంత్రి స్వయంగా వడ్డించారు. ప్రైవేటు, పబ్లిక్, ప్రభుత్వ భాగస్వామ్యంతో మచిలీపట్నంలోని కోనేరు సెంటర్, కూరగాయల మార్కెట్, బేబీ సెంటర్, బళ్లదొడ్డిలను అభివృద్ధి చేస్తామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. పాత రైల్వే స్టేషన్ ఎదురుగా అసంపూర్తిగా నిలిచిపోయిన మున్సిపల్ ఆఫీసు భవనాన్ని టీడీపీ నాయకులు కొనకళ్ల బుల్లయ్య, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణలతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర ఆదివారం సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బచ్చుల బోసుబాబు, గుమ్మడి విద్యాసాగర్, గొర్రెపాటి గోపీచంద్, టీడీపీ కార్పొరేటర్లు చిత్తజల్లు నాగరాము, మరకాని సమతాకీర్తి, అన్నం ఆనంద్, దేవరపల్లి అనిత, దింతకుర్తి సుధాకర్, జనసేన కార్పొరేటర్ పినిశెట్టి నాగఛాయాదేవి, మున్సిపల్ మాజీ floor leader Pallapati Subrahmanyam, municipal commissioner Bapiraju తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు Machilipatnam municipal corporation కోసం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు మరి మున్సిపాలిటీగా ఉన్నటువంటి మచి ఎందుకంటే పద్దెనిమిది వందల అరవై నాలుగులో machilipatnam మున్సిపాలిటీ ఏర్పాటైంది. మరి అప్పటి నుంచి మచిలీపట్నానికి మరి కార్పొరేషన్ హోదా వస్తుంది కాబట్టి దానికి తగిన విధంగా కార్యాలయం ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల పదహారో సంవత్సరంలో ఈ కార్యాలయానికి శంకుస్థాపన చేసుకున్నాం. తర్వాత టెండర్లు కానీ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసుకుని పనులు స్టార్ట్ చేసి ఫౌండేషన్ కూడా పూర్తి అయింది. మొత్తం కూడా బేస్మెంట్ లెవెల్ కూడా పూర్తి అయింది. ఈలోపు ఎన్నికలు రావడం, ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ రావడం, దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఐరన్ కూడా మరి ఆ రోజున ఎత్తుకెళ్ళిపోయినటువంటి సందర్భాన్ని చూసాం. కాంట్రాక్టర్ కూడా బిల్లులు చెల్లించిన కారణంగా వాళ్ళు పనులు వదిలిపెట్టి పారిపోయారు.
మరి అటువంటి కోట్లాది రూపాయలు మరి ఆ రోజున వెచ్చించినటువంటి కార్పొరేషన్ బిల్డింగ్ను కూడా చేసుకోవడం చేతకానటువంటి మరి ఆనాటి ప్రభుత్వం నిజంగా చాలా దురదృష్టం. దాన్ని తిరిగి మళ్ళీ పునర్ప్రారంభించడానికి మరి ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా దాన్ని ఎస్టిమేట్ వేయమని, ఎస్టిమేట్ వేసి ముందు గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ కూడా కంప్లీట్ చేసుకుంటే ఇమ్మీడియట్గా ఇక్కడి నుంచి కార్యకలాపాలు చేయాలని ప్రధానంగా ఇంకొక ముఖ్య నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే machilipatnam మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి స్థలాలు ఉన్నాయి, వాటిని కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ మోడ్లో వాటిని అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేయమని కోరడం జరిగింది. దానిలో భాగంగా మనం బేబీ సెంటరు, అలాగే మున్సిపల్ ఆఫీస్ని, ఎందుకంటే దాదాపు అదంతా కూడా కంజెస్టెడ్ అయిపోయింది. అలాగే దాని ఆపోజిట్లో ఉన్నటువంటి పాత కూరగాయల మార్కెట్ను కూడా కలుపుకుని, అలాగే మన బళ్ళదొడ్డి ఇవన్నిటిని కూడా కలుపుకుని ఒక పీపీపీ మోడ్లో వీటిని డెవలప్ చేస్తే, అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్, వాళ్ళే నిర్మిస్తారు, వాళ్ళు కొంతకాలం వాళ్ళు లీజుకుంటారు, తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్తారు. ఇది private public partnership pro programme కింద చేయటం జరుగుతుంది. దాంతోపాటు కోనేరు సెంటర్ను కూడా ఇవాళ మనం ఒక చరిత్రాత్మకమైనటువంటి ప్రాంతం, దాన్ని కూడా పీపీపీ మోడ్లో మరి అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా కూర్చోబెట్టి దాన్ని కూడా ఒక ఐకానిక్ సెంటర్గా machilipatnam కోనేరు సెంటర్ని తయారు చేయాలని చుట్టూ ఉన్నటువంటి బిల్డింగ్స్ కూడా ఒక డిపిఆర్ తయారు చేపిస్తున్నాం. వాళ్ళే కడతారు, వాళ్ళు ఉన్నటువంటి షాపుల వాళ్ళకి కూడా ఆ షాపులు ఇస్తారు. పైన అదనంగా వేసుకున్నటువంటి ఇంకో రెండు ఫ్లోర్స్కి వాళ్ళ కింద పెట్టుకుని ఆ పీపీపీ మోడ్లో వాళ్ళు టైం పీరియడ్ ఇస్తాం వాళ్ళకి. ఇది ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, మున్సిపాలిటీలో డబ్బులు లేవు. ఇవి చేయటం వల్ల మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ కూడా చేయడానికి వాళ్ళ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి వెంటనే ఇవన్నీ కూడా వేగవంతంగా చేయడానికి కార్యాచరణ చేసుకుంటాం. ఒక టీం, స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసుకుంటాం. మొన్న కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, machilipatnam ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టడానికి కూడా వారు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. మొన్న
machilipatnam నగరాభివృద్ధే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖామంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. machilipatnam పాత రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న పైలాన్ పార్కును పదిహేను లక్షలు సీఎస్ఆర్ నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులకు టీడీపీ నాయకుడు కొనకళ్ల బుల్లయ్య, జనసేన నియోజకవర్గం కన్వీనర్ బండి రామకృష్ణలతో కలిసి మంత్రి రవీంద్ర శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. మూడు స్తంభాల సెంటర్ నుంచి పాత రైల్వే స్టేషన్ వరకు ఎనభై అడుగుల రోడ్డు విస్తరిస్తున్నామన్నారు. ఈ విస్తరణ పనుల్లో భూములు కోల్పోయిన వారికి నాలుగు రెట్ల విలువైన బాండ్లు అందిస్తామన్నారు. మచిలీపట్నంలో ఈ తరహాలో మొదటిసారిగా బాండ్లు ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనరు బాపిరాజు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, టీడీపీ కార్పొరేటర్లు మరకాని సమతాకీర్తి, చిత్తజల్లు నాగరాము, దేవరపల్లి అనిత, అన్నం ఆనంద్, దింటకుర్తి సుధాకర్, జనసేన కార్పొరేటర్ పినిశెట్టి నాగఛాయాదేవి, టీడీపీ నగర అధ్యక్షుడు ఎండి ఇలియాస్ బాషా, కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
కూడా సుందరీకరణ చేయటం, అలాగే ఫో ఈ ఫోర్ట్ రోడ్ని కూడా మనం వైడనింగ్కి ప్రతిపాదనలకి అందరూ కూడా అంగీకరిస్తూ ఉన్నారు. ఎయిటీ ఫీట్కి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి, ట్రాక్ దగ్గర నుంచి మూడు స్తంభాల సెంటర్ వరకు ఎయిటీ ఫీట్కి మొన్ననే మార్కింగ్ పెట్టినప్పుడు కూడా చాలామంది సంతోషం వ్యక్తం చేశారు. అలాగే వాళ్ళు ఇచ్చినందుకు గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో కూడా నష్టపరిహారం బందర్లో ఇవ్వలే. వాళ్ళ ఫస్ట్ టైం వాళ్ళకి ఫోర్ టైమ్స్ వాళ్ళకి ఏదైతే మన పత్రాలు ఉంటాయో అవన్నీ కూడా ఇవ్వడానికి, టీడీఆర్ బాండ్స్ని వాళ్ళకి ఇవ్వడానికి ప్రతిపాదన చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకు ఉన్నటువంటి వాల్యూ, ఆ వాల్యూకి ఫోర్ టైమ్స్ టీడీఆర్ బాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా ఈ రోడ్డు కూడా అయితే దాదాపు మచిలీపట్నంలో మెయిన్ ప్రధానమైనటువంటి దారులు దాదాపు విజయవాడ నుంచి రావాలన్న ఇబ్బంది ఉంది. ఈ రోడ్డు ఒకటి కంప్లీట్ చేసి సెంట్రల్ డివైడర్తో ముందుకెళ్ళబోతున్నాం.
అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆదివారం ఐదు రోడ్ల సెంటర్లో వివిధ సంఘాల నాయకులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కన్యకా పరమేశ్వరి దేవాలయం chairman Mamidi Muralikrishna, chemist and druggist association కార్యదర్శి మాదిరెడ్డి అంజుబాబు, న్యాయవాదులు లంకిశెట్టి బాలాజీ, గరిమెళ్ల ప్రభాకరరావు, ఆంజనేయులు, పవన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ ప్రతి తెలుగువాడు గుండెల్లో ఉంచుకోవలసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు అని అన్నారు. తెలుగువారి కోసం భాషా ప్రయోక్త తెలుగు రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించిన మహనీయుడు పొట్టి శ్రీరాములు అని అన్నారు.
ఇవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి కార్యక్రమాన్ని మచిలీపట్నంలో జిల్లా కోర్టు సెంటర్లో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసుకుని నివాళులర్పించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పొట్టి శ్రీరాములు గారిని ఆయన జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమంగా మరి చేసే విధంగా కార్యాచరణ తీసుకుపోతా ఉన్నారు. ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారి గురించి మరి భవిష్యత్ తరాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన చేసిన త్యాగం, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో మద్రాసులుగా పిలువబడుతున్నటువంటి పరిస్థితుల్లో తెలుగువారి కోసం ఒక ప్రత్యేక రాష్ట్రం ఉండాలని చెప్పి పోరాటం చేసి చేసిన తర్వాత కదిలి వచ్చారంటే మరి ఆనాడు ఉన్నటువంటి పాలకులు దాన్ని ఆపాలని చేసినటువంటి ప్రయత్నాన్ని మరి ఆ రోజు ప్రజలందరూ కూడా బయటికి రావడం వల్ల రాష్ట్రం ఏర్పడిందనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. వాళ్ళ తెలుగు వారందరం కూడా గర్వంగా తెలుగు వారికి ఒక రాష్ట్రం ఉంది, రెండు రాష్ట్రాలు ఉన్నాయని గర్వంగా చెప్పుకునే విధంగా చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. మరి వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ వారు చేసినటువంటి త్యాగాల్ని మనందరం కూడా గుర్తించుకోవాలని, అందరం కూడా వారి బాటలో నడవాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన గురించి ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుని ముందుకెళ్ళాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం జరిగింది. ఇది చాలా శుభప్రదం. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఆదివారం ఐదు రోడ్ల సెంటర్లో వివిధ సంఘాల నాయకులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కన్యకా పరమేశ్వరి దేవాలయం chairman Mamidi Muralikrishna, chemist and druggist association కార్యదర్శి మాదిరెడ్డి అంజుబాబు, న్యాయవాదులు లంకిశెట్టి బాలాజీ, గరిమెళ్ల ప్రభాకరరావు, ఆంజనేయులు, పవన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ ప్రతి తెలుగువాడు గుండెల్లో ఉంచుకోవలసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు అని అన్నారు. తెలుగువారి కోసం భాషా ప్రయోక్త తెలుగు రాష్ట్రం కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించిన మహనీయుడు పొట్టి శ్రీరాములు అని అన్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క నూట ఇరవై ఐదవ జయంతి కార్యక్రమం ఈరోజు machilipatnam పదహారో డివిజన్లోని ఐదో సెంటర్లో ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి కార్యక్రమాన్ని సంగమ దేవస్థానం చైర్మన్ మావాడి మురళీకృష్ణ గారు, అలాగే మన న్యాయవాదులు ప్రభాకర్ గారు, machilipatnam drugs and chemist association ఆధ్వర్యంలో అంజబాబు గారు, జ్యువెలరీ షాప్ తరఫున మల్లి గారు, అలాగే ఇతర పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ఆత్మ బలిదానం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. ఒక తెలుగువాడి కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు గారు. యాభై ఎనిమిది రోజులు ఆయన ఆమరణ నిరాహార చేసి తెలుగువారి కంటే ఒక రాష్ట్రం కావాలి అంటే ఆ రోజున సంయుక్తంగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం కోసం మరి కృషి చేసిన మహనీయుడు శ్రీరాములు గారు. ఆయన పుట్టి ఇరవై సంవత్సరాలు అయింది. ఆయన చేసినటువంటి సేవని ఈ తరం కానీ రాబోయే తరాలు కానీ శాశ్వతంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి తెలుగువాడు కూడా మరి పూజించవలసిన గుర్తుపెట్టుకోవాల్సిన నాయకుడు పొట్టి శ్రీరాములు గారు.
రైతాంగానికి అండగా ఉండేది కూటమి ప్రభుత్వమేనని మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు అన్నారు. machilipatnam టీడీపీ అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో కాగిత వెంకటేశ్వరరావు మాట్లాడారు. ల్యాండ్ టైటిలింగ్ పేరుతో అప్పట్లో భూములను దోపిడీ చేసేందుకు వైసీపీ నాయకులు కుట్రపన్నలేదా అని ప్రశ్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రాజకీయ పార్టీల నాయకులు, రైతులు ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయాలని డిమాండ్ చేశారని, చంద్రబాబు అధికారం చేపట్టిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేశారన్నారు. రీ సర్వే గురించి అడ్డగోలుగా మాట్లాడే వైసీపీ నాయకులు పలు అరాచకాలకు పాల్పడ్డారన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో రైతులకు నగదు చెల్లించింది కూటమి ప్రభుత్వమేనన్నారు. ఈ సమావేశంలో చిన్నాపురం సర్పంచ్ కాగిత గోపాలరావు, పీఏసీఎస్ మాజీ అధ్యక్షుడు తూమాటి బసవయ్య, టీడీపీ నగర కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు, జిల్లా రైతు సంఘం నాయకులు ఆళ్ల మాధవ తదితరులు మాట్లాడారు. ఐఏఎస్ అధికారిగా ఉంటూ డికే బాలాజీ నూట ఎనిమిది రౌండ్లు సూర్య నమస్కారాలు చేయడం పట్ల All India Yoga Institute principal Acharya Damayanti అభినందిస్తూ ప్రశంసాపత్రాన్ని అందజేశారు. ఆదివారం దమయంతి అందజేసిన ఈ ప్రశంసాపత్రాన్ని జిల్లా కలెక్టర్ బాలాజీకి యోగా గురువు గురునాథబాబు అందజేశారు. ఉదయపు నడక హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రెండు గంటల సేపు యోగ శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్నారు. శిక్షణా తరగతులు ముగిసిన సందర్భంగా జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు యోగా గురువులు గురునాథబాబు, మహాలక్ష్మి, చింతయ్య, ఆర్ డి ప్రసాద్లు ఈ ప్రశంసాపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ను సత్కరించారు. వీరసుబ్బయ్య పెడనలో కలంకారీ పరిశ్రమను స్థాపించి ఆ పరిశ్రమ అభివృద్ధికి ఎనలేని కృషి జరిపారని మాజీ ఎంపీ బాడిగ రామకృష్ణ అన్నారు. కలంకారీ పరిశ్రమకు ఆద్యుడు స్వర్గీయ పిచ్చుక వీరసుబ్బయ్య, దుర్గామ్మ దంపతుల విగ్రహాలను వారి కుమారుడు ప్రముఖ కలంకారీ పారిశ్రామికవేత్త పిచ్చుక శ్రీనివాసరావు తనకు చెందిన శ్యామల క్రాఫ్ట్స్ అండ్ ఆర్ట్స్ సంస్థలో ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాలను ఆదివారం మాజీ ఎంపీ బాడిగ రామకృష్ణ, ఆయన సతీమణి ప్రేమలత, కృష్ణాజిల్లా మాజీ కలెక్టర్ కె ప్రభాకరరెడ్డిలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో రామకృష్ణ మాట్లాడుతూ సహజసిద్ధమైన రంగులతో కలంకారీ వస్త్రాలు తయారు చేయడం ద్వారా వీరసుబ్బయ్య అంతర్జాతీయ ఖ్యాతి గడించారని ప్రశంసించారు. వీరసుబ్బయ్య వారసత్వాన్ని ఆయన కుమారుడు శ్రీనివాసరావు, మనుమడు వరుణ్ కుమార్లు కొనసాగిస్తుండటం అభినందించదగ్గ విషయమన్నారు. ప్రభాకరరెడ్డి మాట్లాడుతూ పలు వ్యయ ప్రయాసల కోర్చి వీరసుబ్బయ్య స్థాపించిన కలంకారీ పరిశ్రమ నేడు వేలాది మందికి ఉపాధి కల్పిస్తోందన్నారు. వందల ఏళ్ల క్రితం నాటి ప్రాచీన కళ కలంకారీని ప్రోత్సహిస్తున్న వీరసుబ్బయ్య వారసుడు అభినందనీయులన్నారు. కలంకారీ పరిశ్రమ వ్యవస్థాపకుడు సహజసిద్ధ కలంకారీ వస్త్రాలను ప్రపంచానికి పరిచయం చేసిన వీరసుబ్బయ్య దంపతుల విగ్రహాలను ప్రతిష్ఠించడం ద్వారా ఆయన కుమారుడు శ్రీనివాసరావు తన జీవితాన్ని చరితార్థం చేసుకున్నారని ప్రభాకరరెడ్డి ప్రశంసించారు. అద్భుతమైన కలంకారీ కళాఖండాలను రూపొందించి రాష్ట్రపతి అవార్డు అందుకున్న కొండ్రు గంగాధర్, కొండ్రు నరసన్న, విజయానంద కళాశాల డైరెక్టర్ విద్యాధర్, పిచ్చుక శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు ఈ విగ్రహావిష్కరణ సభలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.